బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడైన విప్లవయోధుడు, మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. వెంకటాపురంలోని పరిటాల ఘాట్ వద్ద కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, అభిమానుల సమక్షంలో ఆయన ఘాట్కు పుష్పాంజలులు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. రాయలసీమ గౌరవాన్ని నిలబెట్టిన పరిటాల రవీంద్ర అమర్ అమర్ హై అంటూ నినాదాలతో ప్రాంతం మారుమోగింది. అనంతరం పెనుగొండ పట్టణంలో మంత్రివర్యులు పరిటాల సవితమ్మ గారి ఆధ్వర్యంలో పరిటాల రవి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ధర్మవరం, రాప్తాడు, పెనుగొండ నియోజకవర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని రవీంద్ర గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత జరిగిన సభలో రవీంద్ర గారి చిరస్మరణీయ విశేషాలను, ఆయన ప్రజాసేవలో చూపిన ధైర్య సాహసాలను, పేదల కోసం చేసిన త్యాగాలను నేతలు గుర్తుచేశారు. రక్తం చిందించి రాయలసీమ గౌరవాన్ని కాపాడిన రవీంద్ర గారి ఆశయాలు నేటికీ మనందరికీ మార్గదర్శకం అని ప్రతిజ్ఞ చేశారు. పేదల కోసం బతికి ప్రజల కోసం జీవితం అర్పించిన ఆ మహనీయుడి ఆత్మకు ఘన నివాళులు. ఆయన కలలు కన్న సమాజం కోసం ప్రతి కార్యకర్త పోరాడుతూనే ఉంటాడు.
సభకు నమస్కారం. మరి సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టి అదే స్ఫూర్తితో నిరంతరం తన జీవితం అంతా ప్రజల కోసం పోరాటం చేసిన విప్లవకారుడు, రాజకీయ నాయకుడు, బడుగు బలహీన వర్గాల దాత, బడుగు బలహీన వర్గాల్లో గుండెల్లో నుంచి పుట్టిన నాయకుడే మన పరిటాల రవీంద్ర గారి విగ్రహావిష్కరణానికి విచ్చేసిన వారి సతీమణి.